శవాలు చూసే కొద్దీ మీకు బాధ వస్తుందేమో, నాకు ఊపు వస్తుంది. ఏటి డైలాగు మారిందనుకుంటున్నారా? ఏం లేదండి, మన జలగన్నకి కంపేర్ చేస్తూ చెప్పిన డైలాగు. ఎందుకంటే మా జగనన్నకి శవాలు చూస్తున్న కొద్దీ ఊపు వస్తుంది, స్పైడర్ సినిమాలో విలన్ లాగా. ఎందుకంటే 100 రోజులు బట్టి ఎక్కడా ఓడిపోయినప్పటి నుంచి కనబడలేని వ్యక్తి ఇలా శవం దొరకగానే బెంగళూరు నుంచి వాలిపోయాడు, శవ రాజకీయాలు మొదలుపెట్టేశాడు. ఎవరెందుకు కొట్టుకున్నారో, చనిపోయిన వాళ్ళు ఎవరో అన్ని మీడియాలు కూడా చూపిస్తూనే ఉన్నాయి. ఏదేమైనా జరిగిన ఘటన దురదృష్టకరం, దాన్ని అయితే ఖండించక తప్పదు. కానీ దాన్ని కూడా శవరాజకీయం చేస్తూ రాష్ట్రంలో ఏదో అయిపోయిందని రాష్ట్రపతి పాలన కావాలని హడావిడి చేస్తుని చూస్తుంటే నవ్వు వస్తుంది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఏంటి వారం ఈ నెల రోజుల పరిపాలనకి రాష్ట్రపతి పాలన కావాలా? మరి నీ 5 సంవత్సరాల పరిపాలనకి ఏడు కావాలి? ఈ ఒక బార్ షాప్లో ఇద్దరు గొడవాడుకొని రోడ్డు మీద ఒకరినొకరు చంపుకున్నది ఎవరో దాన్ని ఎంకరేజ్ చేయం, చట్టం తన పని తను చేసుకుని పోతుంది. ఆ వర్క్లో కూడా ఉన్నారు. ఇకపోతే దానికే రాష్ట్రపతి పాలన నువ్వు డిమాండ్ చేస్తున్నావంటే నీకు కనీసం ఓపిక కూడా లేదు. ఇలా కళ్ళు మూసుకుంటే అలాగ 5 సంవత్సరాలు వచ్చి మాట మాట్లాడి నువ్వు నెల రోజులు కూడా అవట్లే, అప్పుడే రాష్ట్రపతి పాలన కావాలని నువ్వు కోరుకుంటున్నావంటే ఈ 5 సంవత్సరాలు జరిగిన దుర్మార్గాలు నీ కళ్ళు మూసుకుపోయాయా? కళ్ళు నెత్తిమీద పెట్టుకున్నావా? ఒక సుధాకర్ని గారిని ఎంత దారుణంగా మాస్క్ అడిగారని చెప్పి గుండు కొట్టించి రోడ్డు మీద నడి రోడ్డు మీద పడుకోబెట్టి నానా నరకయాతన చంపేసిన రోజు రాష్ట్రపతి పాలన పెట్టాలని నీకు అనిపించలేదా? ఒక అనిత దళిత డాక్టరు అనితారాణి గారిని నానా నరకయాతన పెట్టి ఫోటోలు, న్యూడ్ ఫోటోలు తీస్తాను బెదిరించి బ్లాక్మెయిల్ చేసినప్పుడు నీకు రాష్ట్రపతి పరిపాలన పెట్టాలనిపించలేదా? ఒక దళితుడు కిరణ్ కుమార్ అనే వ్యక్తిని రోడ్డు మీద నడి రోడ్డు మీద గుండు గీయించేసి తిప్పినప్పుడు రాష్ట్రపతి పరిపాలన పెట్టాలని నీకు అనిపించలేదా? ఒక దళిత డ్రైవర్ ఇంటికి డోర్ డెలివరీ చంపేసి నేనే చంపానని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో ఒప్పుకొని కేసు ఫైల్ చేసి బెయిల్ మీద తిరుగుతూ ఇవాళ నీ అసెంబ్లీ ముందు ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని ప్లకార్డ్ పట్టుకుని సిగ్గు లేకుండా ప్లకార్డ్ పట్టుకుని అలా మనుషుల్ని వెనకతలు వేసుకుని తిప్పుతున్నప్పుడు నీకు రాష్ట్రపతి పరిపాలన పెట్టాలనిపించలేదా? అంతెందుకు, నువ్వు ఏదైతే వాళ్ళు ఒక బాడీ వచ్చిందని, ఒక డెడ్ బాడీ ఉందని రాజకీయం చేస్తున్నావో, ఏ మీ బాబాయ్ సొంత బాబాయ్ చనిపోయినప్పుడు ఏ రోజన్నా రోడ్డు ఎక్కేవా? అంత అన్యాయంగా చంపినప్పుడు అంటే చంపినోడు మనవోడు, చంపినోడు మన కార్యకర్త, చంపినోడు మన నాయకుడైతే నీ కళ్ళు మూసుకుపోతాయి. అదే ఎదుటోరి పరిపాలన ఏ చిన్న జరిగినా నీకు భూతద్దంలో. ఏ తన అక్కని ఏడిపిస్తున్నానని చెప్పి ఒక అబ్బాయి ఎదురు తిరిగినందుకు 10-14 సంవత్సరాల కుర్రోడిని పెట్రోల్ పోసి దారుణంగా రోడ్డు మీద కాల్చేశారే, ఆ రోజు నీకు రాష్ట్రపతి పరిపాలన గుర్తుకు రాలేదా?
ఒక మాట్లాడేవంటే ఒక హోదాలో నువ్వు మాట్లాడుతున్నావంటే దానికి ఒక హర్షించాలి. నిజమే, అక్కడ ఏదో సంఘటన జరిగింది, నువ్వేం చేయాలి? అసెంబ్లీలోకి రా, అసెంబ్లీలోకి వచ్చి ప్రశ్నించు, అసెంబ్లీలోకి నీకు కావాల్సిన సమాధానం తీసుకో, నీకు సమాధానం న్యాయం అయిపోతే అసెంబ్లీ సాక్షిగా ప్రశ్నించు. ప్రజలు నీ వెనక న్యాయం ఉంటే ఖచ్చితంగా నీకు అసలు నిలబడతారు. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్స్ ఇచ్చి ఎక్కడ అసెంబ్లీ తప్పించుకోవడానికి ఢిల్లీ పారిపోయి ఎక్కడ ఎప్పుడైనా ఎప్పుడు ఏ అసెంబ్లీ సెషన్స్ ఏ విధంగా తప్పించుకుందామని ఆలోచన ప్రతిసారి అసెంబ్లీ తప్పించుకోవడానికి నువ్వు ప్లాన్ చేస్తున్నావు. ఇది ఇప్పుడు కాదు, గతంలో కూడా అసెంబ్లీలో నువ్వు పారిపోయిన రోజులు ఉన్నాయి. 23 సీట్లు ఉన్నా కూడా ఏ రోజు అసెంబ్లీని వదిలేసి మరి తెలుగుదేశం పక్షం ఏ రోజు విడిపోలేదు. ఆఖరి క్షణం వరకు పోరాడడానికి ట్రై చేసాం. ఎంత అవమానపరిచినా, ఎంత నువ్వేం చేసినా ప్రతి ప్రశ్న ప్రజల తరపున నిలబడడానికి ట్రై చేశారు టీడీపీ వాళ్ళు. మీరేం చేస్తున్నారు? ప్రతిపక్ష హోదా కావాలా? రావాయ్, నువ్వు వచ్చి కూర్చొని ప్రజల తరపున పోరాడు, ప్రజల తరపున 4 క్వశ్చన్స్ చేయి. నీవన్నీ వద్దు, సరే ప్రతిపక్ష హోదా లేదు, నీ పులివెందుల సమస్యలు ఏమైనా ఉంటే చెప్పు పబ్లిక్గా అసెంబ్లీలో. అలాగే మిగిలిన 11 మంది మీతో పాటు ఉన్న 11 మంది మీ సమస్యలు చెప్పండి. మీరు సమస్యల మీద స్పందించిన రోజు ఖచ్చితంగా నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చే ఆలోచన టీడీపీ ఖచ్చితంగా చేస్తుంది. ఎందుకంటే మా నాయకుడి సంగతి మాకు తెలుసు. ఏ రోజన్నా ఒక అడుగు డెవలప్మెంట్ విషయంలో కానీ ప్రజాస్వామిక అడుగు విషయంలో చంద్రబాబు నాయుడు గారు అడుగు ముందు పడుతుంది ఇప్పుడు కూడా. నువ్వు ఏ రోజైతే వచ్చి అసెంబ్లీలో ప్రవర్తించే విధంగా, అసెంబ్లీలో సమస్యలు గళమెత్తే విధంగా నువ్వు మాట్లాడితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతిపక్ష హోదా ఇస్తారని నేను అనుకుంటున్నా, నీకు అర్హత లేకపోయినా. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి సమస్య కొంచెం బ్రాడ్గా కనబడుతుంది అధికార పక్షంలో కంట. సో మేము మిర్రర్ కింద వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీ సమస్య మీ నోట్లోంచి వస్తే దాంట్లో ఎంతో కొంత నిజం ఉంటుంది అనుకునే పాయింట్ ఆఫ్ యాంగిల్లోనే పరిపాలన ఉంటుంది. కాబట్టి ప్రతిపక్షం ఉండాలని మేము కూడా కోరుకుంటాం. నీలా 175 ఉండాలి, ఎవడో ఉండకూడదు, నేను మోనార్క్ని, నేను స్పైడర్ని అని అనుకునే రకాలు ఇక్కడ ఎవరు లేరు. ముందు సమస్యల మీద ప్రజల పట్ల నీకు 11 సీట్లు ఇచ్చారంటే 11 నియోజకవర్గాల్లో కూడా నీ మీద అభిమానం, నీదేదో ఆ నియోజకవర్గాల సమస్యలు మీరు మాట్లాడతారనే కదా, ఆ నియోజకవర్గ సమస్యలు మీరు సాల్వ్ చేస్తారనే కదా. అట్లీస్ట్ ముందు ఆ 11 నియోజకవర్గాలకి న్యాయం చేయడానికి ట్రై చేయి. తర్వాత నీకు రాష్ట్రపతి పరిపాలన ఇలాంటివన్నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసి మాటలు తగ్గించేసి అప్పుడు నీకు ప్రతిపక్ష హోదా కింద మాట్లాడదాం. ముందు 11 నియోజకవర్గాల మీద నీ నిజాయితీ నువ్వు నిరూపించుకుంటే అప్పుడు రాష్ట్రం మీద నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన నీ నిజాయితీ పట్ల ఎదుటోడికి కూడా గౌరవం ఉంటుంది కాబట్టి ఇస్తారు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నువ్వంటే ఢిల్లీ పారిపోతున్నా అంటే ఢిల్లీ వెళ్ళిపోతానంటే ఢిల్లీ వెళ్ళిపోయినా నువ్వు చేసేది ఏది లేదు. ఇంకా ఇంకా రేపు ఇలా మాట్లాడితే జనాలందరూ ఉమ్మూసారు కాబట్టి ఇక్కడ ఏ ధర్నా చేసినా ఇక్కడ పట్టించుకునే దిక్కు ముక్కు లేదు కాబట్టి ఢిల్లీలో చేస్తున్నామని చెప్పాల్సి వస్తుంది. మేము అంతవరకు తెచ్చుకోక కాబట్టి శవ రాజకీయాలు మానేసి ఇంక నుంచన్నా మంచి రాజకీయాలు శ్రీకారం చుడదాం. మొట్టమొదటి అడుగు మా చంద్రబాబు నాయుడు గారు ముందు వేశారు. కక్షపూరిత రాజకీయాలు వద్దు, ఎవరిని టార్గెట్ చేయొద్దు చెప్పారు. ఒక అడుగు మేమే ముందేశాం కదా, అదేవిధంగా నువ్వు కూడా కక్ష రాజకీయాలు, శవ రాజకీయాలు మానేసి రాష్ట్ర అభివృద్ధి మీద నీ వంతు పాత్ర అయితే ఎలాగో ఉండదు. అట్లీస్ట్ అడ్డు తగలకుండా ఉంటే సంతోషిస్తాం. కనీసం ఎలాగో ప్రతిపక్ష హోదా ప్రజలు తీసేశారు, కనీసం మనిషిగా అన్నా కూడా జనం గుర్తుపెట్టుకునే విధంగా ఉంటావని కోరుకుంటున్నాను. Thank you.